ఆది జ్వాల, అనంత జ్వాల, వైర జ్వాల, వీర జ్వాల, దైవ జ్వాల, దావాగ్ని జ్వాల, జీవ జ్వాల, ప్రాణ జ్వాల.
కాంగ్రెస్ పార్టీ ఇలా చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి బీజేపీపై దురుప్రచారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారి యొక్క అవినీతి చిట్టా బయటపడితే ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దేశంలో భూస్థాపితమైనటువంటి అయిపోతున్నటువంటి ఒక ఆలోచనతోన ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు ఆడుతున్నటువంటి నాటకాలు ఇలా ఎక్కడ కూడా చెల్లవు, చెల్లనేరవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి, యావత్ సమాజం గమనించాలి. ఇలా నేషనల్ హెరాల్డ్ కేసు అనేది ఇలా బీజేపీ ప్రభుత్వంలో మరి కేసు నమోదు కాలేదు. నేషనల్ హెరాల్డ్ కేసు అనేది 2012లో రాజీవ్ గాంధీతో మంత్రి, సహచర మంత్రి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు ఆ రోజు జరిగినటువంటి అవినీతి పైన కోర్టులో పిటిషన్ వేస్తే అది క్రిమినల్ కేసుగా బుక్ అయి ఇలా సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వారితో పాటు ఆ రోజు బెయిల్ పొందింది నిజమా కాదా ఒకసారి కాంగ్రెస్ నాయకులు ఆలోచన చేయాలి. ఇలా బీజేపీ కేసు పెట్టి ఇలా బీజేపీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుగా ఇలా చిత్రీకరించి ఇలా ధర్నాలు, రస్తారోకలు ఎందుకు చేస్తున్నారో ఇలా యావత్ సమాజానికి ఇలా కాంగ్రెస్ మేధావులు, కాంగ్రెస్ నాయకులు ఇలా సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా ఈడీ అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఈడీ తన యొక్క స్థానాన్ని చట్టం పని తన పని చేసుకుంటూ పోతుంది. అరే నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఎలాంటి తప్పులు చేయకుంటే ఇలా ఈడీ పిలుస్తున్నది. ఈడీ దగ్గరికి పోయి క్లీన్ చిట్ తెచ్చుకో, తెచ్చుకుంటే నువ్వు తప్పు నేను చేయలే అని చెప్పేసి నిరూపించుకో. కానీ కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టి ఇలా బీజేపీ పైన, బీజేపీ ఎక్కడ ఎలక్షన్లో గెలిచినా ఇలా బీజేపీ ప్రభంజనం, మోడీ ప్రభంజనం నడుస్తున్నటువంటి ఒక దుర ఆలోచనతో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఏమి తప్పులు దొరికిలో బీజేపీ పైన ఇలా వాళ్ళ తప్పులే దొంగలే దొంగలు అన్నట్టుగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడుతున్నది. ఇలా ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఆనాడు మా నరేంద్ర మోడీ గారి పైన కావచ్చు, మా అమిత్ షా పైన పాటు కేసులు పెడితే మేము కోర్టులో ఎదుర్కొని మా నిజాయితీ నిరూపించుకున్నాం. మీకు దమ్ముంటే ఇలా మీరు ఏం తప్పులు చేయకుంటే ఇలా ఈడీ పిలుస్తున్నది, ఈడీ దగ్గరికి పోయి మీరు చెప్పి మేము తప్పులు చేయకుండా క్లీన్ చిట్ తెచ్చుకోండి. ఇలా బీజేపీ మీ పైన కేసు పెట్టిందా? 2012లో ఎవరి ప్రభుత్వం ఉన్నది? 2013లో ఎవరు ప్రభుత్వం నడిచింది? అసలు కేసు వేసిన ఆయన రాహుల్ గాంధీ తన రాజీవ్ గాంధీ సహచర మంత్రుడు కాడా? ఇలా మీరు అన్ని మర్చిపోయి ఇలా బీజేపీలో కొత్త కేసు పెట్టినట్టు ఇలా బీజేపీ పైన బురద జల్లాలని చూస్తే యావత్ సమాజం.